హాయ్ అండి అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి చికెన్ లివర్ ఫ్రై అండి. ఈరోజు సండే స్పెషల్. హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళు ఈ చికెన్ లివర్ని తినండి, హిమోగ్లోబిన్ పెరుగుతుంది. తిని చూడండి, కంపల్సరీ పెరుగుతుంది. ఈ చికెన్ లివర్ ఫ్రై నేను ఎలా తయారు చేశానో మీకు చూపించబోతున్నాను. ఇందుకోసం అయితే లివర్లో కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ వేసేసి కలిపేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు కళ్ళబెట్టుకుని నూనె వేసుకుని ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అవన్నీ వేగాక పసుపు వేసేసి చికెన్ లివర్ని అయితే వేసేసాను. వేసేసి సిమ్లో పెట్టుకుని అయితే మంచిగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల ఏంటంటే ఏమన్నా నీసు వాసన ఉన్నా పోతుంది. ఇప్పుడు ఇలా వేయించేసుకొని కొంచెం కారం తక్కువైంది, కారం కూడా వేసేస్తున్నాను. వేసేసి కలిపేసి కొంచెం వాటర్ పోసి ఉడకడం వల్ల ఏంటంటే వాటర్ పోయడం వల్ల లివర్ మంచిగా ఉడుకుతుంది. ఫ్రై అయినా ముక్క చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. ఇలా నీరంతా ఈరిపోయేంత వరకు వేయించేసుకోవడమే. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం ఉప్పు తక్కువైంది వేసేసాను. వేసేసి కొంచెం కలిపేసుకొని కస్తూరి మేతి కూడా వేసేసుకొని కలిపేసుకోవడమే. కస్తూరి మేతి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి అందరికీ.